హాయ్ ఎవరివన్, మనం వాకింగ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వాకింగ్ సమయంలో ఎలా ఎలా నడవాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. అంటే ఎలా నడిస్తే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అన్న దాని గురించి. మీ నడక కోసం రోజు ఒక టైంని అనుకోవాలి. రోజు కనీసం 30 లేదా 40 నిమిషాలైనా కేటాయించాలి వాకింగ్ కోసమని. మీరు ఒకే ఒకసారి 30 నిమిషాలు నడవలేకపోతే మధ్య మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకోవచ్చు. అలాగే రోజు కొద్దిగానైనా నడవడం వల్ల చాలా బెనిఫిట్స్ పొందొచ్చు. షుగర్ ఉంటే తప్పకుండా ఏదైనా కాస్త తిన్నాకనే వాకింగ్ చేయాలి, లేకపోతే కళ్ళు తిరగడం అలాంటివి జరుగుతాయి. అలాగే వాకింగ్ ఎంత నడవాలి, ఎలా నడవాలి అని దాని గురించి తెలుసుకుందాం. ప్రతి అడుగును ఎంజాయ్ చేస్తూ చేయాలి. అలా చేసినప్పుడు మనసు శరీరం రెండు హెల్తీగా తయారవుతాయి. అలా చేయాలంటే మనం కొన్ని రూల్స్ పెట్టుకోవాలి. వాకింగ్ చేసినప్పుడు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి అనే దాని గురించి చూద్దాం. ఫిట్నెస్ కోసం వాకింగ్ చేసేవారు రోజుకి 45 నిమిషాలు తప్పనిసరిగా వాకింగ్ చేయాలి. ఈ 40 నిమిషాలు ఒకేసారి కాకుండా 2-3 సార్లు చేయొచ్చు. అంటే మధ్య మధ్యలో చిన్న చిన్న గ్యాప్ తీసుకోవచ్చు, చిన్న బ్రేక్ తీసుకోవచ్చు. గంటల తరబడి నడవాల్సిన పని లేదు. రోజువారీ నడక చాలా ఆరోగ్య ప్రయోజనాలను మనకి కలిగిస్తుంది. ప్రతిరోజు 30 నిమిషాలు నడిస్తే హృదయ సంబంధ ఫిట్నెస్ పెంచుతుంది, ఎముకలు బలోపేతం చేస్తుంది, అలాగే అదనపు శరీర కొవ్వుని తగ్గిస్తుంది. అలాగే ఇప్పుడు వాకింగ్ సమయంలో మనం చేయకూడని తప్పుల గురించి చూద్దాం. వాకింగ్కు ముందు ఎక్కువ నీళ్లు త్రాగడం వల్ల శరీరంలో ఉప్పు నీరు సమతుల్యత దెబ్బతింటుంది. వాకింగ్ పూర్తయిన కొద్ది సేపటి వరకు కూడా ఏమీ తీసుకోకూడదు. నడిచేటప్పుడు మీ వెన్ను, భుజాలు స్ట్రైట్గా ఉండాలి. నడిచేటప్పుడు శరీర భంగిమ సరిగ్గా లేకపోతే వెన్ను, మోకాలు, కాలు నొప్పులు తలెత్తుతాయి. అలాగే కండరాలు దెబ్బతింటాయి. అలాగే ఇంకో పాయింట్, ఆరు బయట వాకింగ్ చేసేది మంచి గాలి, సూర్యరశ్మి కోసం కాబట్టి ఆ రెండు పుష్కలంగా ఉండే ఉదయం వేళలోనే వాకింగ్ చేయడం ఉత్తమం. అలాగే నడిచేటప్పుడు చిన్న చిన్న అడుగులు వేగంగా వేయండి. పెద్ద పెద్ద అడుగులు వేయడం వల్ల కీళ్ళు త్వరగా అరిగిపోయే ప్రమాదం ఉంది. అలాగే వాకింగ్ చేసేటప్పుడు ధరించే దుస్తులు, షూస్ సౌకర్యవంతంగా ఉండాలి. లేకపోతే ఎక్కువ దూరం నడవాలని అనిపించదు. అలాగే తారు, సిమెంటు రోడ్లపై వాకింగ్ చేయడం కంటే ఇసుక, మట్టి నేలపై నడవడం వల్ల కీళ్ళు సురక్షితంగా ఉంటాయి. అలాగే ప్రతిరోజు 30-40 నిమిషాల పాటు వాకింగ్ చేయడం వల్ల మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ఫిట్నెస్ ఉంటుంది, ఎముకలు కూడా స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మనకున్న ఎక్స్ట్రా కొవ్వుగా భాగాలు కూడా కరిగిపోతాయి. అలాగే మీ నడక కోసం రోజు ఒక టైం అనేది కేటాయించుకోండి. ఆ దానికి కనీసం 30 నుంచి 40 మినిట్స్ లోపు అయితే సరిపోతుంది. అలాగే షుగర్ ఉన్నవారైతే ఏదైనా తిని మాత్రం వాకింగ్ చేయడం మొదలుపెట్టాలి. అలాగే మా ఖాళీగా ఏమి తినకుండా వెళ్ళినట్లయితే వాళ్ళకి అతినీసం వచ్చే ప్రమాదం ఉంది. అలాగే వాకింగ్ ఫిట్నెస్ కోసం చేసేవారు రోజుకి 45 నిమిషాలు తప్పనిసరిగా వాకింగ్ చేయాలి. 40 నిమిషాలు ఒకేసారి కాకుండా మధ్యలో చిన్న చిన్న బ్రేక్ తీసుకోవచ్చు. అలా చేయడం వల్ల చాలా ఆరోగ్యమైన ప్రయోజనాలు కలిగి ఉంటాయి. తప్పనిసరిగా వాకింగ్ చేయండి, ఫిట్గా ఉండండి.
ధన్యవాదాలు.